N T R, A N R, Savitri, Jamuna, S V Rangarao ఇంతమంది హేమాహేమీలు నటించిన మిస్సమ్మ చిత్రంలో ఒకే ఒక్క సీన్లో కనిపించి తళుక్కున మెరిసి మాయమయ్యే పాత్ర ఒకటి ఉంది. ఎంటి రావు, మేరీ ఉద్యోగం కోసం వెళ్ళినప్పుడు వారిని ఇంటర్వ్యూ చేసే మేనేజర్ పాత్ర అది. ఈ వేషానికి ఇద్దరు ముగ్గురు నటుల్ని అనుకుని చివరికి gummadi ని ఫైనల్ చేశారు నిర్మాత చక్రపాణి. ఒక్క సీన్ వేషమే కానీ పేరు వస్తుంది చెయ్యి అని gummadi తో చెప్పారు ఆయన. ఆ రోజుల్లో ఒక సినిమాకు ఇరవై రోజులు పనిచేస్తే రెండు వేల రూపాయలు ఇచ్చేవారు gummadi కి. కానీ ఈ ఒక్కరోజు వేషానికి వెయ్యి రూపాయలు ఇవ్వడం విశేషం. కొత్తగా కాపురం పెట్టావు, పైగా ముగ్గురు పిల్లలు, ఖర్చుకుంటాయి కదా, తీసుకో అన్నారు చక్రపాణి. ఆ రోజుల్లో నిర్మాతలు నటుల మధ్య అంత అనుబంధం, ఆత్మీయత, అభిమానం ఉండేవి.